Ram Charan ఫ్యాన్స్ కి ఇటీవల దర్శకుడు శంకర్ గుడ్ న్యూస్ చెప్పారు. Ram Charan పాత్ర షూటింగ్ అయిపోయిందని క్లారిటీ ఇచ్చేశారు. దీంతో ఇంకో గుడ్ న్యూస్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అదేనండి, కొత్త సినిమా కబుర్లు ఎప్పుడు ఇస్తారని చూస్తున్నారు. ఆ సినిమానే Buchi Babu దర్శకత్వంలో రూపొందబోయే RC16. చాలా నెలల క్రితమే ఈ సినిమా అనౌన్స్మెంట్ అయినా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ విషయంలో క్లారిటీ కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి నిరాశ ఎదురవుతూనే ఉంది. అయితే సినిమా టైటిల్ మీద వస్తున్న కొత్త పుకార్లపై ఇండైరెక్ట్గా క్లారిటీ వచ్చింది. దీంతో షూటింగ్ స్టార్టింగ్ అప్డేట్ కూడా ఇచ్చేయచ్చు కదా అని సినిమా టీంను అడుగుతున్నారు. RC16 అనేది సినిమా వర్కింగ్ టైటిల్ అని అందరికీ తెలిసిందే. నిజానికి ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఖరారు చేశారని ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఉత్తరాంధ్ర నేపథ్యంలో సాగే ఈ సినిమాకు ఆ టైటిల్ అయితే సూట్ అవుతుందని అన్నారు. అయితే ఇటీవల ఆ సినిమా పేరు మారుస్తున్నారనే వార్తలు వచ్చాయి. కానీ సినిమా టీం క్లోజ్ వ్యక్తుల నుంచి అయితే టైటిల్ మార్పు లేదని క్లారిటీ ఇస్తున్నారు. అంతేకాదు, ప్రీ ప్రొడక్షన్ పనులు, కాస్టింగ్ పనులు చివరి దశకు వచ్చాయని చెప్తున్నారు. ఈ లెక్కన ఈ నెలలోనే షూటింగ్ అప్డేట్ వస్తుందని అంచనాలు వేస్తున్నారు. చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తున్న ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుడు. ఇప్పటికే పాట రికార్డింగ్ అయ్యిందని టాక్. సినిమా కోసం స్పెషల్ సెట్ వేశారంట. అందులో తొలి షెడ్యూల్ ఉందని చెబుతున్నారు. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో సాగే ఈ సినిమా మొదలైతే ఇంకొన్ని విషయాలు తెలుస్తాయి. గేమ్ చేంజర్ వచ్చే సమయంలో కూడా Buchi Babu సినిమా గురించి మరికొన్ని విషయాలు చెప్పవచ్చు.